Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని వాసవి మెయిన్ బజార్లో గల వినాయకుడి ఆలయంలో వినాయక చవితి వేడుకలను భక్తులతో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలో వినాయకుడి మూలమూర్తికి ఆలయ అర్చకుడు వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించి అనంతరం స్వామివారికి వెండి కవచాన్ని ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. అదేవిధంగా ఆలయ ప్రక్కన ఏర్పాటు చేసిన వినాయకుడి విగ్రహానికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ వర్షాలు సమృద్ధిగా పడి పంటలు బాగా పండాలని, రైతులు ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, ఆ వినాయకుడు ఆశీస్సులు ప్రజలపై ఉండాలని వారు ఆకాంక్షించారు. ఈ పూజా కార్యక్రమాన్ని గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తనయుడు గుత్తి పామిడి మండల ఈశ్వర్ హాజరై స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు వారికి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాకం శ్రీకాంత్, కార్యదర్శి కల్లుకొట్ల కిషోర్ బాబు, కోశాధికారి కె నాగసుదర్శన్, వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు జక్క మహేష్ బాబు, తొమ్మండ్రో వెంకట్, ఆకుల సాయి స్వరూప్, ఆకుల సాయి ధీరజ్, అచ్యుత్ కిరణ్, జయం వరుణ్, జయం విష్ణు, నూకల కార్తీక్, why Ashok Kumar, why Raju, Varanasi Karthik, Varanasi Kullai Babu, Pola Vikram, Rachamadugu Sai Jaswanth, why Murali, Rachamadugu Deepu, Rachamadugu Pramod, Alavala Mani, K Teja, Sriram Swaroop, D Manikanta తదితరులు పాల్గొన్నారు.
జై గణేశ, శ్రీ గణేశ. వినాయక ఉత్సవ కమిటీ తరపున గుత్తి పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు. అలాగే నిమజ్జనం రోజు సాంప్రదాయంగా జాగ్రత్తలు పాటిస్తూ అందరూ నిమజ్జనం జరుపుకోవాలని కోరుకుంటున్నాం. జై గణేశ, శ్రీ గణేశ. గుత్తి పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు ఉత్సవ కమిటీ తరపున. అలాగే నిమజ్జనం రోజు ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటిస్తూ సాంప్రదాయబద్ధంగా నిమజ్జనం జరుపుకోవాలని ఉత్సవ కమిటీ తరపున కోరుకుంటున్నాం. జై గణేశ, శ్రీ గణేశ.
మీడియా వాళ్ళు కొంచెం కవరప్ చేస్తారు.
భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः స్థిరైరంగైः సుష్టువాంసస్తనువిషేమదేవాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నః వరిష్ఠ స్వస్తి న బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వకల్విదం బ్రహ్మాస్మి త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవక్తారం అవశ్రోతారం అవదాతారం అవాధాతారం అవానూచామపురుషిష్యం.
మహారాజ్ కి. ఇది అతి పురాతనమైన టెంపుల్. హిందువులందరూ కలిసి కృష్ణదేవరాయల కాలం నుంచి పురాతనంగా జరుగుతున్న ఉత్సవం. మెయిన్ గుత్తిలో వినాయకుని విగ్రహం, వినాయకుని చవితి జరుగుతూ ఉండింది. ఇక్కడ మాత్రమే జరుగుతా ఉంది. ఇప్పుడు అనేక సార్లు జరుగుతున్నాయి. అందరూ రంగరంగ వైభవంగా హిందువులంతా కలుస్తూ వినాయక చవితి సంబరాలు చేస్తున్న శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై వాసవి, జై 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 గణేశాయ నమః.
మన ఊరు గుత్తిలో చాలా పురాతనమైన జై గణేష. భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన గుత్తిలో పురాతనమైన టెంపుల్ మన వాసవి బజార్లో చాలా కాలం నుంచి పుణ్య పూజలు అందుకుంటుంది. ఇక్కడ మన అందరము కలిసి వినాయక చవితి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఈ రోజు నుంచి 3 రోజులు ఇక్కడ అభిషేకాలు, ఆకుపూజ కార్యక్రమాలు, పూజలు, భజనలు ప్రతి ఒక్కటి ఉంటాయి. భక్తులందరూ ఈ పైన కార్యక్రమాలు తెలిపినటువన్నీ వచ్చి స్వామివారిని దర్శించుకొని ప్రసాదాలు స్వీకరించి అందరూ వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా ఒకటో రోజు స్వామివారికి అభిషేకము, మండపము పూజ, సాయంత్రం మహామంగళహారతి, ప్రసాద నివేదనము జరుగుతుంది. అలాగే రెండవ రోజు గుత్తి మహిళా మండలి వారిచే స్వామివారికి నైవేద్యం, ప్రసాదము, మోదకాలు ప్రతి ఒక్క ఇంటి నుంచి 24 ప్రతి ఒక్కరూ చేసుకొని స్వామివారికి నివేదన ఇవ్వాలని మహిళా మండలి వారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే సాయంత్రము భరతనాట్య కార్యక్రమం ఉంటుంది. తర్వాత రాత్రి 9 గంటలకు సాంస్కృతిక కార్యక్రమం సందర్భంగా భజన కార్యక్రమం నిర్వహించినాము. తర్వాత మూడవ రోజు స్వామివారి మహాప్రసాదం లడ్డు సాయంత్రం 4 గంటలకి వేలం జరుగుతుంది.
మొత్తం పుర గ్రామ ప్రజలందరూ ఎవరైనా ఈ వేలంలో అందరూ పాల్గొనొచ్చు. స్వామివారి కృప ఎవరి మీద ఉంటే వాళ్ళకు లడ్డు వర్తిస్తుంది. ప్రతి ఒక్కరూ పాడొచ్చు. అలాగే ఆ రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది మధ్యాహ్నం 12:30కు. ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే సాయంత్రము 5 గంటలకి స్వామివారి శోభాయాత్ర రంగరంగ వైభవంగా ఎవరూ జరపకోకున్న విధంగా ఇక్కడ సాంప్రదాయక అతీతంగా పట్టు వస్త్రాలతో కలర్లు గిల్లర్లు లేకుండా ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి వచ్చి మహిళలు, పురుషులు, పిల్లలు ప్రతి ఒక్కరూ వచ్చి ఎంతో సంతోషంగా స్వామివారి శోభాయాత్ర నిర్వహిస్తున్నాము. కావున ఇంకా పోయినసారి కన్నా ఈసారి ఇంకా బాగా చేయాలని మనస్ఫూర్తిగా ఉత్సవ కమిటీ తరఫున కోరుతున్నాము. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ సహకరించినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే మనకొక్కరికే కాకుండా ఈ స్వామి ఈ సంవత్సరము ప్రతి ఒక్కరికి వర్షాలు బాగా కురిపించడం జరిగింది. పంటలు కానీ, వ్యాపారాలు కానీ, ఆరోగ్యం కానీ ప్రతి ఒక్కటికి అందరికీ సల్లంగా కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.